మీరు గాలి వేగంకు పేపర్లు, ఇంటిపై కప్పులు, పెద్ద పెద్ద చెట్లు, స్తంభాలు పడటమో లేదా కదలటమో చూసి ఉంటారు. కానీ మీరు ఎప్పుడైనా పెద్ద పెద్ద రాళ్లు స్వయంగా కదలటం చూశారా? అవును, అమెరికాలోని కేలిఫోర్నియా డెత్ వాలీలో ఉన్న రేస్ట్రాక్ ప్లాయ అనే ప్రదేశంలో ఈ అద్భుతం జరుగుతోంది. ఎవరూ తాకకుండా, గాలి కూడా లేకుండానే రాళ్లు స్వయంగా కదులుతాయి. కొన్ని ముప్పై కిలోగ్రాముల వరకు బరువున్న రాళ్లు కొన్ని మీటర్ల దూరం కదిలిపోతాయి. వీటి కదలిక వెనుక ఎవరూ కనిపించరు. గాలికి కదలటానికి చాలా పెద్దవిగా ఉంటాయి. ఇక్కడ పడి ఉన్న రాళ్ల వెనుక ఎవరో లాగినట్లుగా గీతలు కనిపిస్తాయి. కొన్ని రాళ్లు సూటిగా, మరికొన్ని మెలికలుగా, మరికొన్ని గుండ్రంగా తిరుగుతూ వెళ్తాయి. ఈ ప్రదేశంను రేస్ట్రాక్ ప్లాయ అని పిలుస్తారు, ఎందుకంటే ఈ రాళ్లు రేసులా పరిగెడుతున్నాయని. కొంతమంది ఇక్కడ భూతాలు, దెయ్యాలు తిరుగుతూ ఉంటాయి, అవే ఈ రాళ్లని అటూ ఇటూ కదుపుతాయి అని అంటారు. మరి కొంతమంది శక్తివంతమైన గాలి కారణం వల్ల అవి కదులుతూ ఉంటాయి అని చెబుతారు. కొంతకాలం పాటు శాస్త్రవేత్తలు కూడా బలమైన గాలుల వల్ల కదులుతున్నాయనుకున్నారు. కాని కొన్నిసార్లు గాలిలేనప్పుడు కూడా రాళ్లు కదలడం చూసి అది కొట్టిపడేశారు. తర్వాత శాస్త్రవేత్తలు పరిశోధించి ఓ సమాధానం కనుగొన్నారు. చలికాలంలో రాత్రిపూట నీటి పొరలు గడ్డకట్టిపోయి రాళ్లను చుట్టుకుంటాయి. ఉదయం ఆ మంచు క్రమంగా కరిగి తక్కువ వేగంతో తేలికగా కదులుతుంది. అదే సమయంలో రాళ్లు కూడా మంచుతో పాటు నెమ్మదిగా కదులుతున్నాయి అని చెప్పారు. దీనివల్లనే రాళ్ల వెనుక అందమైన రేఖలు ఏర్పడతాయి అని చెప్పారు. కానీ మంచు లేని సమయంలో కూడా ఈ రాళ్లు కదులుతూ ఉండటం వల్ల ఇది కూడా తప్పు అని కొట్టివేశారు. ఇప్పటికీ ఈ మిస్టరీ ఇంకా పూర్తిగా వీడలేదు. కొన్ని రాళ్లు ఏకకాలంలో కదిలిపోతాయి, మరికొన్ని అలాగే ఉండిపోతాయి. రాళ్ల కదలికలు సంవత్సరాల తరబడి జరగవు, అప్పుడప్పుడే జరుగుతాయి. ఇప్పటికీ ఈ ప్రక్రియ ఎలా పనిచేస్తుందో పూర్తిగా అర్థం కాలేదు. డెత్ వ్యాలీలోని సెయిలింగ్ స్టోన్స్ భూమి మీద జరిగే అత్యంత విచిత్రమైన సహజ అద్భుతాల్లో ఒకటి. ఇది భూతాల మాయనా లేదా భౌగోళిక మర్మమా? ఇలాంటి అంతుచిక్కని ఎన్నో రహస్యాలను ప్రకృతి మనకు సవాలుగా విసురుతుంది. ఇది విన్నాక మీరు ఏం అనుకుంటున్నారో మీ సమాధానం కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ మిస్టరీ నచ్చిందా? అయితే ఇలాంటి మరిన్ని అద్భుతమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.